Lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో, ఎలాంటి పరిస్థితులని నీవు ఎదుర్కొంటున్నావో, మరి నీ జీవితం అనేక రకాలైన పరిస్థితుల్లో, అనేక రకాలైన శోధనలోను, అనేక రకాలైన పరిస్థితుల మధ్య నీ ప్రయాణం కొనసాగుతున్నట్లయితే, నువ్వు క్రీస్తుకి ఎలపట ఉన్నట్లయితే, ఆయన మీద నీ మనసు నిలుపు. ఆయన మీద నీ మనసు నిలిపితే ఆయన నిన్ను గురించే చింతి- చింతిస్తూ ఉన్నాడు. ఎవరు? ప్రేమైన దేవుణ్ణి బిడ్డలారా, ఆయన మన గురించి చింతిస్తూ ఉన్నాడు. కనుక మన చింత ఆయన మీద మోపాలి. నీ చింత ఆయన మీద మోపుకో, ఆయన మీద ఆనుకో. నిన్ను గురించి ఆయన చింతించటం ఏమిటి? ఏమండి ప్రియ సహోదరి సహోదరులారా, సృష్టికర్త మన గురించి చింతించటం ఏమిటి? ఈ మాట మనకి మనము స్టడీ చేసినప్పుడు పరిశుద్ధ గ్రంథములో, బైబిల్ గ్రంథములో మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలలో అంటాడు, ఆయన నిన్ను గురించి చింతిస్తున్నాడు కనుక నీ చింత ఆయన మీద మోపముని కోరుతూ ఉన్నాడు. మరి నువ్వెలాగ ఉన్నావు? నీ జీవితం ఎలాగ ఉంది? పొద్దస్తమానము నీ జీవితం గురించే నీకు నీవే నిరాశ ఊబిలోకి వెళుతున్నావా? ఒకవేళ ఇంకను క్రీస్తుకి దూరంగా ఉన్నావా?
ఎఫెసీ పత్రిక మనకు సాక్ష్యం ఇస్తుంది కదా, రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో, ఆ తరములో ఆ ప్రజలు లోకమందు దేవుడు లేడని దేవునికి దూరస్తులుగా ఉన్నారు. మరి నీవెలాగ ఉన్నావు? వారి వలె దేవునికి దూరస్తులుగా ఉన్నావా? దేవునికి దూరస్తుడిగా ఉన్నావా? దూరస్తురాలుగా ఉన్నావా? ఒకప్పుడు ఏ పరిస్థితులైనా, ఎలాంటి పరిస్థితి అయినా ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, ఆయనే నా భరోసా, ఆయనే నాకు ఆధారము, ఆపదకాలమందు నేను మొరపెట్టిన ఆ మొర వినటానికి ఆయన నాకు సమీపంగా ఉన్నాడు అని ఒకప్పుడు ఉన్న ఆ యొక్క విశ్వాసము, ఆ నిరీక్షణ ఈరోజు నీవు నీలో దూరమైపోయి ఉన్నదా? అలాగైతే మరొక్కసారి ఆయన అంటున్నాడు, నీ మనసు నా మీద మోపు. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనములో అంటాడు, ఎవరిని మనస్సు నీ మీద ఆనుకునునో అతడు పూర్ణ శాంతి కలిగిన వాడిగా, అంటే పరిపూర్ణత కాదండి, పూర్ణ శాంతి కలిగిన వాడిగా ఆయన చేస్తాడట. మనము ముందర ఏం చేయాలి? మన మనస్సుని ఆయన మీద నిలుపుకోవాలి. రేపటి గురించి చింత ఎందుకు? రేపటి గురించి చింతపడితే ఏమండి, రేపటి గురించి చింతపడితే మనము ఈ యొక్క మానవ సృష్టిలో ఏ మనుషుడు కూడా బ్రతికి బట్టగట్టలేడు. అందుకే సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయంలో అంటది, చక్కని మాట ప్రభువారు భక్తుని ద్వారాగా మనకి సాక్ష్యం ఇచ్చాడు. రేపటి గురించి మీరు చింతపడవద్దు, ఏ రోజుకి కావాల్సింది ఆ రోజుకి చాలును. Praise lord. నీ చింత ఆయన మీద మోపాలి. నీవు నీ చింత నీ మీద మోపుకుంటే బ్రతికి బట్టగట్టము అసంభము. రుణబంధకముల్లో ఉన్నావా? కన్నీళ్ళే అన్నపానములుగా స్వీకరిస్తున్నావా? ఆవేదనతోనే నీ ప్రయాణం కొనసాగుతూ ఉందా? అలాగైతే బాధపడకు, అధైర్యపడకు, ఆందోళన పడకు, బెంబేలెత్తిపోకు. ఎందుకనగా మనము కలిగి ఉన్నవాడు సర్వశక్తిమంతుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడు. మనలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్న వాటి కంటే ఉన్నతుడు, అందరినీ నిర్మించిన వాడు, అన్ని శక్తులకి ఉన్నతమైన శక్తి ఆయన యందు మనకి ఆయన హృదయములో స్థానమున్నది. కనుక ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, నీ చింత, నీ మనస్సు ఆయన మీద నిలుపుకో. ఆయన వైపు చూడు. స్నేహితుడి వైపో, స్నేహితురాలు వైపో, బంధువుల వైపో, ధనవంతుల వైపో చూడవద్దు. ఆపద కాలమందు ఎవరు నీకు సహాయపడరు. సహాయము చేయకపోగా అనేక రకాలైన ప్రశ్నలేసి అనేక రకాలైన మాటలతో నిన్ను కత్తులతో కాదండి, మాటలతోనే వారు నిన్ను చంపుతారు. నీవు ఒకవేళ క్రీస్తుకి ఎలపట ఉన్నట్లయితే త్వరగా నీ జీవితాన్ని యేసు ప్రభు వారి యొక్క చేతులకి అప్పగించుకో. యేసు ప్రభు వారి మీద నీ మనసు ఉంచు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి నుండి నిన్ను ఆయన విడిపిస్తాడు. ఒకటే మాట్లాడు, ఒకటే చెప్పుకో. శత్రువు వేటగాడు వేటాడుతూ ఉంటాడు. పక్షి అలాగనే ఉంటుందా? కానీ తన వంతు తాను కృషి చేస్తూ ఉంటుంది. పక్షి ఏం చేస్తుంది? ఏటగాడికి చిక్కకుండా, వాడు వేస్తున్న బాణములు తగలకుండా తనంతు తాను కృషి చేస్తూ ఉంటుంది.
అలాగనే ఈ లోకములో మనకు ఒక ఏటగాడు ఉన్నాడు. వాని వాని గురి, వాని యొక్క గురి నుండి, వాడి నుంచి, వాడి యొక్క ఉరిచ్చు నుంచి, వాడి యొక్క ప్లాన్ల నుండి, వాని ప్రాణులన్నీ కూడా, వాడి ఉచ్చులన్నీ కూడా పటాపంచలు చేసే పరలోక కాపరి ఉన్నాడు. ఆయన మంచి కాపరి. మనల్ని అన్ని విధాలుగా, అన్ని వేళలా మనల్ని సంరక్షిస్తాడు. ఒకటే మాట, ఒకే మాట చెప్పుకో. మాకాయ గ్రంథము ఏమంటాడు తెలుసా? ఏడో అధ్యాయము ఎనిమిదో వచనములో అంటాడు, నా శత్రువా నా మీద అతిశయించుకుము, నేను కింద పడినను పై చెయ్యే. శత్రువు కొన్ని కొన్ని సందర్భాలలో మనము కింద పడింది చూసి నీ బతుకెందుకు, నీ పరిస్థితి ఎందుకు, నీ స్థితి ఎందుకు, నువ్వు ఓడిపోయిన వాడివి, నువ్వు అనర్హుడివి, అర్హత లేదు, నువ్వు యేసు ప్రభు వారి నామాన్ని ఉచ్చరింపజేయటానికి కూడా అర్హత లేనివాడివి అని శత్రువు మాటల ద్వారాగా కలిగిస్తూ ఉంటాడు. అయితే ఒక మాటను ఏమంటావు? నా శత్రువా నా మీద నా మీద అతిశయించవద్దు, నేను కింద పడినను పై చెయ్యే, పై చెయ్యే. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఏ సందర్భాలలో ఉన్నారో, ఏ పరిస్థితుల్లో ఉన్నారో, మీ మనస్సు ఆయన మీద నిలపండి, మీ చింత యావత్తు ఆయన మీద మోపండి. మీకు ప్రశాంతత, నెమ్మది, నెమ్మదితో పాటు మీకు శాంతి అనుగ్రహింపబడుతుంది. అట్టి కృప ప్రభువారు మీకు అనుగ్రహించునుగాక. కృపయే మిమ్మల్ని కాపాడునుగాక. మీ చింత యావత్తు క్రీస్తు యేసు మీద మోపుదురుగాక. మీ మనసు ఆయన మీదనే నిలుపుదురుగాక. ఆమేన్.